అందరికీ వందనాలు. ఈరోజు బైబిల్ యొక్క ఇంట్రడక్షన్ మనం చూద్దామండి. అసలు బైబిల్ అంటే ఏంటి? బైబిల్ ఎవరు రాశారు? ఎంతమంది రాశారు? ఎప్పుడు రాశారు? అసలు సింపుల్గా బైబిల్ అర్థం కావాలంటే బైబిల్ని ఎలా చదవాలి అనే ప్రతి విషయాన్ని ఈరోజు ఆలోచిద్దామండి. అందులో మొదటగా ఈ బైబిల్ అనే పదం బిబ్లాస్ అనే గ్రీకు పదం నుండి వచ్చిందండి. ఈ బిబ్లాస్ అనే గ్రీకు పదానికి అర్థం ఏంటంటే పుస్తకాల సమూహము లేక గ్రంథము అని అర్థం. పుస్తకాల సమూహం అంటే ఒక పుస్తకం ఉంటే అనరండి, రెండుంటే అనరు, మూడుంటే అనరు. కొన్ని పుస్తకాలన్నీ కూడా కలగలిపి ఒక పుస్తకంగా చేస్తే దాన్ని పుస్తకాల సమూహము అంటారు. అందుకే బైబిల్ కూడా ఒక పుస్తకం కాదండి, అరవై ఆరు పుస్తకాల కలయికే బైబుల్. అంటే బైబిల్లో ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఇలా అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. ఈ అరవై ఆరు పుస్తకాల్ని కలగలిపి ఒక పుస్తకంగా చేస్తే దాన్నే బైబుల్ అంటామండి. ఈ బైబుల్ని పదహారు వందల సంవత్సరాల కాలంలో నలభై మంది రచయితలు రాశారండి. ఇక్కడ మెచ్చుకోవాల్సిన, ఆశ్చర్యానికి గురవ్వాల్సినటువంటి సంగతి ఏంటంటే ఈ నలభై మంది రచయితలు కూడా ఒక దేశానికి చెందినవారు కాదండి, ఒక ప్రాంతానికి చెందినటువంటి వారు కాదండి, ఒక భాషకు చెందినటువంటి వారు కాదండి, అలానే ఒక వృత్తికి చెందినటువంటి వారు కూడా కాదండి. అయినప్పటికీ కూడా ఈ నలభై మంది ఎటువంటి విభేదాలు లేకుండా ఏకరీతిగా బైబిల్ని రాశారండి. ఇప్పుడు ఒక క్లాస్లో టీచరు ఒక ఎస్ఐ ఇచ్చి పిల్లలందరినీ రాయమని చెప్పింది అనుకోండి, అందరూ ఒకేలా రాస్తారా? ఖచ్చితంగా అందరూ ఒకేలా రాయలేరు. ఒక్కొక్కరు ఒకేలా రాస్తారు. ఎందుకంటే ఒకరి ఆలోచన వేరు, ఇంకొకరి ఆలోచన వేరు. కానీ బైబిల్ని రాసిన ప్రతి రచయిత కూడా అండి ఏకరీతిగా బైబిల్ రాశారండి. అది ఎలా సాధ్యమండి? ఒక కాలానికి చెందినటువంటి వారు కాదు, ఒక ప్రాంతానికి చెందినటువంటి వారు కాదు, ఒక భాషకు చెందినటువంటి వారు కూడా కాదు. ఎలా సాధ్యపడిందంటే దానికి బైబిల్ ఇస్తున్న ఆన్సర్ ఏంటో తెలుసా? రెండో పేతురు మొదటి అధ్యాయం ఇరవై వచనం ప్రకారంగా మనుషుని యొక్క ఇచ్చ వలన కాదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి అని ఉంటుందండి. అంటే బైబిల్లో ఉన్నటువంటి ఏ వచనమైనా, ఏ అధ్యాయమైనా, ఏ పుస్తకమైనా కేవలం మనిషి ఏదో తాను రాయాలనుకుంటే రాసింది కాదు కానీ మనుషులు దేవుని వలన రాశారు. అంటే దేవుడే తాను స్వయంగా రాసిన ఏకైక పుస్తకం ఏదైనా ఉందంటే అది బైబుల్. మీకు అర్థమవుతుందా? అది బైబిల్కు ఉన్నటువంటి గొప్పతనం అండి. ఇప్పుడు ఈ బైబుల్ అనేటువంటి పుస్తకం ఏంటంటే పరమందున్నటువంటి దేవుడు మానవాళితో చేసుకున్నటువంటి నిబంధన గ్రంథమండి. పరలోకంలో ఉన్నటువంటి దేవుడు మనుషులతో చేసుకున్నటువంటి ఒక నిబంధనే ఈ బైబుల్. ఈ బైబుల్లో రెండు భాగాలు ఉంటాయండి. అదే ఏంటంటే పాత నిబంధన, క్రొత్త నిబంధన. ఈ పాత నిబంధన అంటే ఏంటంటే పరలోకమందున్నటువంటి దేవుడు ఇజ్రాయేలీలు అనేటువంటి ఒక వంశంతో చేసుకున్నటువంటి నిబంధనే పాత నిబంధన.
మరి క్రొత్త నిబంధన అంటే ఏంటంటే పరలోకమందున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ద్వారా ప్రపంచం అందరితో చేసుకున్నటువంటి నిబంధనే ఈ క్రొత్త నిబంధన. ఈ పాత నిబంధన మొత్తంలోని కూడా ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉంటాయండి. ఈ కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉంటాయండి. ఇప్పుడు ఈ కొత్త నిబంధనని కాసేపు పక్కన పెట్టి పాత నిబంధనని మనం ఆలోచిద్దాం. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలు కూడా మనకి క్లియర్గా అర్థం కావాలంటే ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలని మనం ఐదు భాగాలుగా విభజిద్దాం. అందులో మొట్టమొదటి భాగం ధర్మశాస్త్రము, రెండవది చరిత్ర గ్రంథాలు, మూడోది పద్య గ్రంథాలు, నాలుగోది పెద్ద ప్రవక్తల గ్రంథాలు, ఐదోది చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ప్రతి భాగాన్ని మనం క్లియర్ కట్గా ఆలోచిద్దాం. అందులో మొదటిది ధర్మశాస్త్ర గ్రంథాలండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథాలనే హెబ్రూలో తోరా అని కూడా అంటారు. ఇవి మొత్తం ఎన్నంటే ఐదు పుస్తకాలండి. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఈ పంచకాండాలనే మనం ఏమని పిలుస్తామంటే ధర్మశాస్త్ర గ్రంథాలు అంటాం. నెక్స్ట్ది చరిత్ర గ్రంథాలు. యెహోషువ మొదలుకొని ఎస్తేరు గ్రంథం వరకు ఉన్నటువంటి పన్నెండు పుస్తకాలని కూడా మనం చరిత్ర పుస్తకాలు అంటామండి. నెక్స్ట్ది పద్య గ్రంథాలు. యోబు గ్రంథం మొదలుకొని పరమగీతముల వరకు ఉన్నటువంటి ఐదు పుస్తకాలు పద్య గ్రంథాలు. అవేంటంటే యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. నెక్స్ట్ది పెద్ద ప్రవక్తల గ్రంథాలు. యెషయా మొదలుకొని దానియేలు వరకు ఉన్నటువంటి ఐదు గ్రంథాలు కూడా పెద్ద ప్రవక్తల గ్రంథాలు. చివరగా చిన్న ప్రవక్తల గ్రంథాలు. హోషేయా మొదలుకొని మలాకీ వరకు ఉన్నటువంటి పన్నెండు గ్రంథాలు కూడా చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు ఏంటి బ్రదర్, చిన్న ప్రవక్తల గ్రంథాలు ఏంటి బ్రదర్ అంటే, పెద్ద ప్రవక్తలు అంటే వాళ్ళు గొప్ప వాళ్ళని, చిన్న ప్రవక్తలు అంటే ఘనహీనులని దాని అర్థం కాదు. వాళ్ళు రాసినటువంటి పుస్తకం యొక్క సైజును బట్టి పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు అన్నారు. ఇప్పుడు ఈ యెషయా మొదలుకొని దానియేలు వరకు ఉన్నటువంటి గ్రంథాలు మీరు చూసినట్లయితే దానిలో అనేక అధ్యాయాలు మనకు కనబడతాయి. అంటే పుస్తకాల సైజు ప్రకారంగా పెద్ద పుస్తకాలుగా మనకు కనబడతాయి. అందుకే వాటిని రాసినటువంటి వారిని పెద్ద ప్రవక్తలు అన్నారు. ఇప్పుడు మరి ఈ హోషియా నుంచి మలాకి వరకు మీరు చూసుకున్నారనుకోండి, వాటి మీద ఇవి కొద్దిగా చిన్న పుస్తకాలుగా కనబడతాయి. అందుకే వాటిని రాసిన వారిని చిన్న ప్రవక్తలు అన్నారు. అంతకు మించి వాళ్ళు గనులని వీళ్ళు ఘనహీనులని అర్థం కాదు. కాబట్టి ఇది ఓవర్వ్యూ. ధర్మశాస్త్ర గ్రంథాలు, చరిత్ర గ్రంథాలు, పద్య గ్రంథాలు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు. ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, చరిత్ర గ్రంథాలు పన్నెండు, పద్య గ్రంథాలు ఐదు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు ఐదు, చిన్న ప్రవక్తల గ్రంథాలు పన్నెండు. మొత్తం కలిపితే ముప్పై తొమ్మిది పుస్తకాలండి.
కాబట్టి ఇప్పటికే పాత నిబంధన మీద మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఈ పాత నిబంధన ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి దీనిని కాలాలుగా విభజించారండి. దాన్ని ఏమంటామంటే బైబిల్ కాలక్రమము అంటారు. పితరుల కాలమని, ధర్మశాస్త్ర కాలమని, కనాను కాలమని, ఇలా రకరకాల కాలాలు ఉంటాయి. ఈ కాలాలు ఏంటన్నవి కూడా మనం చూస్తే ఈ పాత నిబంధన మీద మనకు మరింత గ్రిప్ వస్తుంది. ఆ కాలాలు ఏంటన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.